Telangana రాష్ట్రంలో కరోనా కేసులు పెరుగుతున్నాయి. కరోనా మహమ్మారి కేసుల పెరుగుదలతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అయినప్పటికీ కేసుల నమోదు కొనసాగుతుంది. భారతదేశంలో కరోనా మహమ్మారి విజృంభిస్తుంది అని తాజాగా నమోదవుతున్న కేసులతో అర్థమవుతుంది. అన్ని రాష్ట్రాలలోనూ రోజురోజుకు కరోనా కేసులు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తుంది. ఇక Telangana రాష్ట్రంలో కూడా చాప కింద నీరులా విస్తరిస్తున్న కరోనా మహమ్మారిని కట్టడి చేయాల్సిన అవసరం ప్రస్తుతం కనిపిస్తుంది. తాజాగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కరోనా కలకలం సృష్టించింది. ఒకే కుటుంబంలో ఐదుగురికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. ప్రస్తుతం ఆ కుటుంబంలో ఒకరు warangal MGM ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కుటుంబంలోని మిగతా నలుగురు వారి నివాసంలోనే ఐసోలేషన్లో ఉన్నారు. అయితే వైద్యుల సలహాల మేరకు వారు ఇంట్లో ఉండి చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం వీరందరూ బాగానే ఉన్నారని సమాచారం. అయితే ఒకే కుటుంబంలో ఐదుగురు కరోనా మహమ్మారి బారిన పడటంతో ఇంకా వారి ద్వారా ఎంతమందికి వ్యాప్తి చెందిందో అన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రస్తుతం Telangana రాష్ట్రంలో దాదాపు 50 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నాయి. కరోనా పట్ల అప్రమత్తంగా ఉండాలని, స్వీయ జాగ్రత్తలు పాటించాలని, బహిరంగ స్థలాలలో మాస్కులు ధరించి సామాజిక దూరం పాటించాలని ఇప్పటికే వైద్యాధికారులు ప్రజలకు సూచనలు చేస్తున్నారు. ఆసుపత్రులలో ప్రత్యేక వార్డులను ఏర్పాటు చేసి వైద్య సిబ్బందిని సిద్ధం చేసుకున్నారు.